రైతులను దగా చేసిన సీఎం చంద్రబాబుకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. వైఎస్ఆర్సీపీ పిలుపు మేరకు కేకేఎల్ సెంటర్ నుండి కలెక్టరేట్ వద్దకు ర్యాలీ నిర్వహించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ మంత్రి బుగ్గన రాజేందర్, పార్టీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి నంద్యాల జిల్లా కలెక్టరేట్లో జేసీ విష్ణుచరణ్ కు వినతి పత్రాన్ని అందజేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బుగ్గన రాజేందర్, కాటసాని రాంభూపాల్ రెడ్డి నియోజకవర్గాల్లో బెల్ట్ షాపులు అధికమయ్యాయని, ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని ఫిర్యాదు చేశారు. మాజీ ఎమ్మెల్యేలు శిల్ప చక్రపాణి రెడ్డి, గంగుల విజేంద్రనాథ్ రెడ్డి సీఎం చంద్రబాబు రైతులకు మోసపూరిత మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారని, అధికారంలోకి వచ్చాక దగా చేశారని ఆరోపించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేశారని, రైతులకు సకాలంలో ఎరువులు, విత్తనాలు ఇవ్వలేదని ఆరోపించారు. ఎప్పటికైనా టిడిపి ప్రభుత్వం అంటే రైతు వ్యతిరేక ప్రభుత్వమేనని విమర్శించారు. మంత్రి మాజీ మంత్రి బుగ్గన రాజేందర్ పంట కోతలు జరుగుతున్న ధాన్యానికి గిట్టుబాటు ధరను ప్రకటించలేదన్నారు.
స్టే ఆర్డర్లు వచ్చినా కానీ ఎంఆర్ఓ పట్టించుకోవడం లేదు సార్.
సార్ ఒక ఫోటో సార్, అందరూ రండి సార్. కొంచెం సార్ ముందుకు రండి సార్.
సార్ ఒక స్టెప్ కిందికి రండి సార్.
ఎన్ఓసి అంటే పలుకున్నారు.
N O C no due sir.
ఎందుకంటే ముప్పై ఎకరాలు ఆయనకు ల్యాండ్ ఉండి ఉండింది అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ పేరు మీద ముప్పై ఎకరాలు కట్టాలని కావాల్సిన ఏదో లింకు పెడుతున్నారు. హైకోర్టు ఆర్డర్ నేను చదవలేదు కానీ మా వాళ్ళు హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందని ఇప్పుడే మా చెప్పాడు అన్న చెప్పాడు, నాన్నగారు చెప్పారు. ఇవన్నీ నీటి సంఘాలకు ఎన్ఓసి కట్టించుకొని ఫ్రీగా ఎలక్షన్ జరపండి, తెలిసిపోతుంది ఇలా కథ.
షూర్ అండి, మాకు ఇన్స్ట్రక్షన్స్ మాకు అట్లే వచ్చాయి. మేము కూడా ఫీల్డ్ ఎంక్వైరీ చేస్తున్నాము.
హైకోర్టు ఆర్డర్ను జిల్లా వ్యాప్తంగా అమలు చేయండి సార్.
షూర్ అండి, డెఫినెట్లీ.
విఆర్ఓలు అంతా ఫోన్లు ఆఫ్ చేసుకుంటున్నారు సార్ వాంటెడ్ గా.
నిజామే, విఆర్ఓలు సస్పెండ్ చేస్తారు, విలేజ్ సెక్రటరీలు సస్పెండ్ చేస్తారా లేదా?
ఇప్పుడు ఎంఆర్ఓలను పోతే ఎంఆర్ఓలు విఆర్ఓలు ఫోన్ ఎత్తడం లేదంటే వేరే వాళ్ళకి.
పోలీసులు బెదిరింపులు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyal News nine. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.